రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రజ్వల్ సీడ్స్ కంపెనీ వారి అశ్విన్ అనే వెరైటీ వేసిన రైతును కలుస్తున్నాము. ఈ అశ్విన్ అనే వెరైటీ ఎలా ఉంది, ఏం చేశారు రైతులు, ఈ దిగుబడి రావడానికి కారణం ఏంటో రైతు మాటల్లో తెలుసుకుందాం. సార్, మీది ఏ ఊరు, మీ పేరు కొంచెం ఒకసారి చెప్పగలరా?
ఓకే, నా పేరు మదన్, మా నాన్న పేరు వచ్చేసి సాంగ్యా బానోత్. అంటే ఇది లాస్ట్ ఇయర్ మేము ఒక దగ్గర ఫీల్డ్ పెట్టడం జరిగింది. అది చూశాకనే అక్కడ నుంచి మాకు కూడా కొంచెం అది గుంటకి కింటా పండింది. అక్కడ దాదాపు ఒక గుంటకి ఒక ఎకరానికి నలభై క్వింటాల చొప్పున పండింది అక్కడ. అది చూసి మేము నిజంగా వాస్తవానికి నిజంగా చూడ అది అంటే కళ్ళ చూసినాం. సో అది చాలా మంచిగా అనిపించింది. సో అదే మేము ముందుగానే ఈసారి ఆ సీడ్ కొనడం జరిగింది. అక్కడ నుంచి మేము కూడా పెట్టడం జరిగింది. ఇది ఎట్లా వస్తుందంటే చిన్నతనం నుండే బ్రాంచెస్ రావడం స్టార్ట్ అవుతూ ఉంది. బ్రాంచెస్ అంటే విపరీతమైన బ్రాంచెస్. అయితే ఈ వెరైటీ వచ్చేసి లాస్ట్ వరకు కూడా కాయ సైజు కూడా చాలా సేమ్, ఫస్ట్ కాయ ఎట్లా ఉంటుందో లాస్ట్ కాయ వరకు కూడా అట్లనే ఉన్నది. అంటే ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం రోజు దాంట్లో, అంటే ఇంత తాలకాయ కూడా ఏం కాలేదు దీంట్లో. అంటే ఇప్పుడు తెంపేయడం వరకు లేట్ అయింది కానీ కొంతవరకు ఖరాబ్ ఉండొచ్చు, కానీ అదే టైంకి తెంపి ఉంటే కూలీలు దొరకక షార్టేజ్ వల్ల తెంపేయడం కొంచెం లేట్ జరిగింది ఇది. సో ఇంకా కొంచెం ముందు ఒక నెల ముందు తెగి ఉంటే ఇంకా కాయ కాయ కాసే అవకాశం ఉండే. దీనికి మాకు నీళ్ళ కొరత కూడా చాలా తక్కువ ఉన్నది. సో కొంచెం ఇలా ఉంది కానీ లేకపోతే ఇంకా బాగుండేది ఈ తోట. ఇది ఫస్ట్ టైం నుంచి లాస్ట్ వరకు ఎటు అన్ని రోగాలకు కూడా, అంటే దీంట్లో నాకు తెలిసి బొబ్బ అనేది రాలే, బొబ్బర వైరస్ అనేది దీంట్లో రాలే, అసలు ఒక్క చెట్టు కూడా రాలే.
ఓకే,
మళ్ళీ ఈ ఎడల్పుకి వచ్చేసి చాలా ఒక అంటే ఇది గుంట అంచు లెక్క పెట్టుకుంటే, గుంట అంచు అంట, గుంటతో గుంట అంచు తోట పెట్టుకుంటే ఇది మామూలు ఉండదు ఇక ఇది. అంటే దీనికి ఒక వెడల్పు వచ్చేసి ఒక మినిమం ఎటు చూసినా ఒక ఫోర్ ఫోర్ ఫీట్స్ వరకు ఉండవచ్చు. Minimum four feets, not not two four feets four feets వెడల్పు వస్తుంది.
నాలుగు అడుగులు దూరం వేయాలి.
ఇది కొంచెం దూరం పెట్టుకోవాలి. ఇది కకృతిగా కకృతి పడి దగ్గర దగ్గర పెట్టుకోవడం అటువంటివి చేయకూడదు. ఈ సీడ్ వరకు అయితే ఎంత ఎడంగా పెట్టుకుంటే అంత విపరీతంగా వస్తుంది ఇది, అంత కాయ దగ్గరికి వస్తుంది. అంటే దీనికి మళ్ళీ బయో మందులు అట్లాంటివి వాడడం చేయకూడదు, ఎందుకంటే దానికి ఆటోమేటిక్గా అది గ్రోత్ వస్తుంది. దీనికి ఫస్ట్లో బొబ్బరకు కొట్టుకోవాల్సిన మందే కొట్టుకోవాలి తప్ప గ్రోతింగ్ అనేది అసలు టచ్ చేయొద్దు. అలా చేసుకుంటూ వస్తే కాయ దగ్గరకు వస్తుంది, విపరీతంగా పెరగదు. విపరీతంగా పెరగడం వల్ల ఏమవుతుందంటే ఇది మళ్ళీ కాయ దూరం కాయడం జరుగుతుంది. అది కూడా గమనించ గమనించిన అయితే ఇది పెరగలేదు, ఎక్కువ ఎక్కువ పెరగకపోవడం వల్ల కాయ దగ్గరకు వచ్చింది, చాలా బాగున్నది.
ఓకే, మిగతా పంటలు పక్కన ఉన్న రైతులకి ఈ వెరైటీకి మీరు ఇప్పుడు మీరు ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి? అందరికి తెలిసేలా చెప్పండి ఒకసారి.
అదే దిగుబడి వచ్చి నాది రెండున్నర ఎకరాలండి దాదాపుగా. ఇప్పటి వరకు అయితే ఈ రోజుతోటి పదో పదమూడో రోజు తెంపడం, పదమూడో రోజుల్లో ఎనభై క్వింటాల వరకు తెగిందండి పచ్చిమిర్చి. అది పోగా అంటే చాలా సుఖం ఉంది. మళ్ళీ ఇది చాలా డ్రై ఉన్నది, మేబీ కావచ్చు, బాగానే కావచ్చు అని అనిపిస్తుంది. నీళ్ళు ఉండి ఉంటే ఇంకా నాకు ఇంకా దిగుబడి ఎక్కువ వచ్చేది కావచ్చు అనే అవకాశం. ఎందుకంటే ఆటోమేటిక్ ఏ మందు కొట్టకపోయినా కొంచెం బాగుండేది. ఇప్పుడు అదే నీళ్ళు ఉండి బాగా కొట్టుంటే మేబీ ఇంకా అంటే నెల రోజుల నుంచి నీళ్ళు లేవు ఇప్పుడు.
ఎన్ని రోజులు అవుతుంది మీకు నీళ్లు లేక దీనికి? నెల రోజుల పైన అయిపోయింది.
పై ఇది
మీ ఫీల్డ్కి రైతులు వచ్చారు కదా, ఆ రోజు ఎంతమంది రైతులు వచ్చారు?
వచ్చారు వచ్చారు ఓ దాదాపుగా ఐదు వేల మంది దాకా రావచ్చు, ఐదు నుంచి రావచ్చు.
ఓకే, ఐదు వేల మంది దాకా వచ్చారు, చూశారు రైతులు అందరూ చూశారు, మీ చుట్టుపక్కల మొత్తం వచ్చారు.
చూశారు వాళ్ళు, అడిగారు.
ఈ ఈ మహబూబాబాద్ మార్కెట్ మొత్తం కూడా అందరూ తెలుసు
మహబూబాద్ జిల్లా నుండి నలుమూల నుండి వచ్చారు వచ్చారు వాళ్ళు అడిగారు నన్ను, ఎటువంటి మందులు వాడడం జరిగింది, అసలు ఎంత దిగుబడి, అంత అసలు నీకు పెట్టుబడి ఎంత వచ్చిందంటే నిజంగా చెప్పాలంటే ఈ రెండున్నర ఎకరాల్లో డెబ్బై వేల పెట్టుబడి వచ్చింది నాకు.
వచ్చారు. అవునా? ఓకే ఓకే
ఓన్లీ డెబ్బై వేల, కింద మందు పై మందు.
ఓకే
నేను రాసుకున్నా, నేను చదువుకున్నా, బీటెక్ చదువుకున్నా, అన్ని వదిలేసి ఈ పని చేసుకుంటున్నా.
ఓకే
నేను రాసుకున్న ప్రతిదీ, కూలోళ్ళు వేరే, నా నా కష్టం వేరే, అది వదిలేసి ఓన్లీ పై మందు అడుగు మందు డెబ్బై వేల వరకు వచ్చింది నాకు.
ఓకే అయితే డెబ్బై వేలు వచ్చింది. ఓకే, మిగతా వాటికి దీనికి ఉన్న తేడా రైతులందరూ అడిగారు, మీరు చెప్పారు.
అవునవును.
ఇప్పుడు మీ దిగుబడిని చూసి మీరు రైతులందరికీ ఏం సలహా చెప్తారు?
సలహా చెప్పాలంటే ఈ వెరైటీ తీసుకోవడం బెటరే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే తెగులకు సరే మంచిగా ఉన్నది, గ్రోతింగ్ బాగున్నది, అడ్డగోలుగా గ్రోతింగ్ లేదు. అంటే ఇక్కడ ఈ సీడు పక్కన వాళ్ళు వేయడం కూడా నేను చూశాను, వాళ్ళు కొంచెం వాళ్ళకి టెక్నిక్ తెలియక కొంచెం గ్రోతింగ్ ఎక్కువ వచ్చింది వాళ్ళకి.
ఓకే ఓకే
అది ఇంత అంటే ఇంతవరకు వచ్చింది తోట, మామూలు లేదు హైట్. కానీ వాళ్ళు కాయ కొంచెం ఎడంగా ఉన్నది, వాళ్ళకి తెలియక అది మిస్టేక్ చేయడం జరిగింది.
ఐదు వేలు ఉంటా. ఓకే ఓకే ఇప్పుడు మీకు బాగా చిక్కగా ఉంది కాయ, చాలా చిక్కగా ఉంది, కలర్ ఉంది, తాలు శాతం అయితే చాలా తక్కువగా ఉంది.
కాయ చిక్కగా ఉన్నది, చాలా చిక్కగా ఉన్నది, కలర్ ఉంది. అవును,
మీకు నీళ్ళు లేవు, అవకాశం లేదు.
నీళ్ళు అవకాశం లేదు. ఉండుంటే ఇంకా ఈ తోటని ఇంకో రెండోసారి ఫీల్డ్ పెట్టే అవకాశం వచ్చేదేమో.
ఇప్పుడు ఈ రోజుకి తోట ఎలా ఉంది కదా, మీకు నీళ్ళు లేకపోయినా మిగతా వాళ్ళందరికీ కూడా తోటలు ఎండిపోయినట్టుగా ఒక రకంగా ఉన్నాయి, అది ఎలా మరి?
అవునవును. అంటే ఇక అది తోట చావడం జరిగింది, నల్లి బాగా విధృతంగా ఉన్నది.
నల్లి ఎఫెక్ట్, మరి నల్లిని ఎలా తట్టుకుంటుంది ఇది మీకు?
నల్లి కూడా, నల్లి అనేది దీంట్లో అటాకే కాలేదు అసలు. అసలు అటాక్ నేను మందు కొట్టి దాదాపుగా రెండు నెలలు అవుతుంది. ఇది
ఇంకా నీళ్లుంటే మీరు ఇప్పుడు కూడా మళ్ళీ స్టెప్ కాపిచ్చే పరిస్థితి.
స్టెప్ అసలు ఏ చెప్పొద్దు ఇక దాని గురించి. ఇక
ఓకే, క్వాలిటీ ఉంది, ఇత్తనం ఇంకా కాస్తుంది, ఇంకా
ఉంది. ఇక్కడ కాదు, ఇంకా కొంచెం పైకి చూస్తే కొంచెం నీళ్ళు వదిలిన దాకా ఆడ చూస్తే పచ్చికాయలు మస్తున్నది.
మళ్ళీ కాసింది.
ఆడ వరకు కొంచెం సరిపోతుంది, ఆడ వరకు కొంచెం కొంచెం ఇక నీళ్ళు, అదే మాకు పెద్ద ప్రాబ్లం.
ఓకే,
ఇక్కడ తట్టుకున్నది
నల్లిని కూడా తట్టుకుంది. ఈ టైంలో కూడా మీకు కాసే అవకాశం ఉంది.
కాసే అవకాశం ఉంది.
ఓకే, పెట్టుబడి కూడా అంత అనుకూలంగా ఉంది, చాలా తక్కువగానే ఉంది.
అంత లేదు పెట్టుబడి, అంత ఏం కాలే, చాలా తక్కువ. అంటే చూసుకొని
వర్షాభావాలకు కూడా మనకి అతి వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది, తక్కువైనా నీళ్ళు తక్కువైనా కానీ మీకు ఇప్పటికీ కూడా ఈ క్వాలిటీ ఉంది.
తట్టుకుంటుంది. సీడ్ జర్మినేషన్ కూడా బాగుంది, సీడ్లో కూడా ఏం లేదు, జర్మినేషన్ సీడ్ కూడా బాగుంది.
ఓకే
అంటే పెట్టిన ప్రతి గింజ మొలిచింది, దాంట్లో ఏం డోకా లేదు.
ఓకే ఓకే ఈ కంపెనీ మీకు మీరు లాస్ట్ గత సంవత్సరమే చూసారా ఈ అశ్విన్ అనే వెరైటీ?
అవును, లాస్ట్ ఇయర్ చూసాం. అది మా బాబాయ్ చెప్పడం ద్వారా జరిగింది.
ఓకే
ఆయన పిలవడం పోయి చూసాం. సో మాకు చాలా బాగా నచ్చింది అది.
ఓకే.
వెంటనే అతనికి ఫోన్ చేసి మేము బుక్ చేసుకోవడం కూడా జరిగింది. ఒక మేము యాభై అరవై ప్యాకెట్లు కూడా బుక్ చేసుకున్నాం.
ఈ కంపెనీలో ఇంకా కొత్త వెరైటీలు వస్తున్నాయి కదా, వాటిని గురించి మీరు ఎక్కడైనా ఫీల్డ్స్కి చెప్పడం కానీ మీకు తెలిసిందా వాటి గురించి, varieties గురించి?
PS double zero seven అని ఒక వెరైటీ తెలిసింది. సేమ్ అది కూడా బాగానే ఉన్నది.
Okay.
P S double zero seven
ఇంకా కొత్త వెరైటీలు వస్తున్నాయి, అవి కూడా ఫీల్డ్స్ జరుగుతాయి. మీరు ఖచ్చితంగా రైతులందరూ కళ్ళారా చూసి మంచి ఎన్నిక చేసుకుంటారు.
చూడాలి చూడాలి.
మీ మార్కెట్ కూడా రైతులందరూ చాలా తెలివిగా మంచి విత్తనాలు వేసుకుంటారని, మార్కెట్లో మంచి ధర పలుకుతుందని మీకు ఉందా?
కలర్ బాగుంది.
కలర్ కానీ
పలుకుతుంది పలుకుతుంది. మొన్న మా పెదనాన్న ఇదే సీడ్ తీసుకుపోయిండు, twenty two thousand one hundred highest మహబూబాద్ మార్కెట్లో.
ఎక్కడ మనకి మహబాద్ మార్కెట్లో ఇరవై రెండు వేల ఒక వంద అమ్మారు ఆల్రెడీ మీ బాబాయ్ పెద్దనాన్న.
మా పెదనాన్న
ఓకే ఓకే అతను
అతని పేరు
బానోత్ ఏరియా,
బాగా.
మానోతీరియా సోమ్లతండ రెడ్యాల.
సోమలతండ, రెడ్డి అలా.
ఓకే.
Prajwal Seeds.